Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట యాభై గజాల నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు Rampally హైదరాబాద్లో లొకేట్ అయిందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్సే అండి. మెయిన్ రోడ్ నుంచి కమర్షియల్ బిట్ నుంచి సెకండ్ బిట్టే ఉంటుంది. ఇది చాలా నియర్ బై రోడ్ ఉంటుందండి. మనకి ఇంటి ముందున్న road twenty five feet road ఉంటుంది. ఇల్లు అయితే చూడొచ్చు, చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్ అండి. చూడండి, ఇదంతా వచ్చేసి మనకి ఫ్రంట్ ఎలివేషన్లో చూడొచ్చు మీరు. ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, మనకు హౌస్ ఎంట్రన్స్ అయినప్పుడు మనకు మొత్తం కూడా గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారండి. పార్కింగ్ ఏరియా అంతా కూడా చూడొచ్చు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. మంచి వాష్ ఏరియా కూడా వచ్చిందండి. చూడొచ్చు, వాష్ ఏరియా అంతా కూడా మనకు గ్రానైట్తోనే ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. బిల్డింగ్ హైట్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఇన్బిల్ట్ లైటింగ్ అంతా కూడా సెట్ చేసి ఉన్నారు. మీకు మొత్తం హౌస్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మీకు అవైలబిలిటీ ఉంటాయి. చూడండి, ఇదంతా మనకు సెట్ బ్యాక్ ఏరియా అండి. మనకు చెప్పులు పెట్టుకోవడానికి స్టా ఒక సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. నార్త్ ఫేస్ హౌస్ అండి ఇది. మనం మహాద్వారం కూడా చూడొచ్చు, చాలా నీట్గా వచ్చింది. టూ డోర్స్ అయితే ఇచ్చున్నారండి. మనకు ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చినారు. ఇది టీవీ యూనిట్ అండి, చూడొచ్చు. మనకు విండోస్ అంతా కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చున్నారు. సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేయబడుతుందండి ఇక్కడ. ఇక్కడ మనకు హాల్లో వచ్చేసి ఫాల్ సీలింగ్ డిజైన్ అండి ఇది. మనకు సపరేట్ డ్రై డైనింగ్ ఏరియా కూడా వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు, డైనింగ్ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. తర్వాత ఇక్కడ మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చూడొచ్చు. ఇదంతా కూడా మనకు పూజా రూమ్ అండి. ఇక్కడ పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. అలాగే ఇక్కడ కిచెన్ ఏరియా అనేది చాలా సఫిషియెంట్గా వస్తుందండి. చూడండి, మనకు కిచెన్ ఏరియా సెల్ఫ్లు అన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకు వాష్ ఏరియా కూడా చాలా నియర్గా ఉందండి. ఇక్కడ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. నార్త్ సైడ్కి, ఈస్ట్ సైడ్కి డోర్ ఇచ్చారండి. జస్ట్ ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనకు అన్ని రకాలుగా కన్వీనియంట్గా ఉందండి ఈ హౌస్ అయితే. చూడొచ్చు మీరు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం చూడొచ్చు అండి బెడ్రూమ్స్ అండి. బెడ్రూమ్ సైజ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. మెయిన్ హౌస్ డైమెన్షన్స్ అండి. హౌస్ డైమెన్షన్స్ బాగున్నది. Two thousand six hundred S F T వరకు మన కన్స్ట్రక్షన్ అయితే వస్తుందండి. చూడండి, ఇది సెల్ఫ్లోని ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని వెంటిలేషన్ చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి.
ఇన్బిల్ట్ లైటింగ్ అంతా కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇది మన డైనింగ్ ఏరియా చాలా సఫిషియెంట్గా ఉందండి డైనింగ్ ఏరియా కూడా. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాం. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఆల్మోస్ట్ ఒక ఇంటికి ఏవే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా కంప్లీట్గా ఉన్నాయండి ఈ హౌస్లో అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. మన contact number seven nine eight nine three six eight six seven number అండి. అలాగే చూడొచ్చు బిల్డింగ్ సైజ్ కూడా హైట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, అక్కడ కూడా మొత్తం డీటెయిల్స్ అన్ని చెక్ చేద్దామండి. మీకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా అండి, అదే అండి మెయిన్ రోడ్. మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గర ఉంటుంది. మీకు పైకి వెళ్ళిన తర్వాత రోడ్ వ్యూ అంతా కూడా చూపిస్తానండి. మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తోనే ఫినిషింగ్ ఇచ్చున్నారు. చూడండి, ఇదంతా మనకి బాల్కనీ ఏరియా. చూడండి, ఈ వెహికల్స్ వెళ్తున్నాయి కదండి, ఇదే అండి మనకి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట. ఇది కమర్షియల్ బిట్ అండి, దాని తర్వాత ఇదే వస్తుంది. సో మాకు ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు. ఈ మహద్వారం అండి. మన కింద కంటే పైన హాల్ అవన్నీ చాలా బాగా వస్తాయండి. చూడొచ్చు మీకు హాల్ సైజ్ ఎంత బాగా వచ్చిందో. సో ఇక్కడ చూడొచ్చు మనకు ఈస్ట్ సైడ్కి అయితే రెండు డోర్లు ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా కూడా చాలా పెద్దదిగా వస్తుందండి. హౌస్ చూడొచ్చు మీరు, మనకు హాల్ అయితే చాలా పెద్దదిగా వచ్చిందండి. చూడొచ్చు, మంచి స్పేసియస్గా వచ్చిందండి. చూడండి ఎంత స్పేసియస్గా వచ్చిందో. మనకు వెంటిలేషన్ పరంగా కూడా టూ డోర్స్ అయితే ఇచ్చున్నారు, వాస్తు పరంగా కూడా కరెక్ట్ అండి. సో మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ సెట్ బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మీరు చూడొచ్చు, ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా, టీవీ యూనిట్ అండి. ఇది పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు అండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ ఏరియా అండి.
సో ఇక్కడ మనకు డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి, షెల్ఫ్లు వస్తాయి. ఇది బెడ్రూమ్స్ అండి. చూడవచ్చు మీరు బెడ్రూమ్స్ సైజు కూడా చాలా బాగా వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి. చూడొచ్చండి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. సో ఓవరాల్గా హౌస్ అయితే ఇదండి. మనకి పైకి వెళ్ళి కూడా చూద్దామండి. టెర్రస్ పైకి వెళ్ళి కూడా మనం మొత్తం చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అనేసి మీకు మొత్తం వివరంగా వివరిస్తామండి. సో మనకు నేను ముఖ్యంగా చెప్పదలసిందంటే ఈ హౌస్ అయితే మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉందండి. రోడ్డు దగ్గరగా ఉండే వాళ్ళు చూడాలనుకుంటున్నారు కదా, వాళ్ళకైతే ఈ హౌస్ అయితే చాలా బాగుంటుందండి. నూట యాభై గజాల నార్త్ ఫేస్ హౌస్ అండి. మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉంటుంది. చూడండి ఓవరాల్గా ఇది బిల్డింగ్ స్ట్రక్చర్ అయితే ఎలా ఉన్నదని. సో మనకి ఈ ప్రాపర్టీ గురించి ఏమైనా వివరాలు కావాలంటే మనం కాంటాక్ట్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. చూడండి రోడ్డుకు చాలా దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. చుట్టూ ఇల్లులు ఉంటాయి, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you, thank you so much.